ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక అరణ్యంలో ఒక మహర్షి ఉండేవాడు. అతడు శాస్త్రాలను బాగా చదివి మంచి పాండిత్యం సంపాదించాడు. అంతేకాదు, అతడు ఎప్పుడూ సత్యాన్నే చెప్పేవాడు. ఇతరులకు బోధించేదాన్ని తాను ఆచరించి చూపేవాడు. ఎప్పుడూ భగవంతుని నామస్మరణ చేస్తూ ఉండే నిజమైన భక్తుడతడు. అతని వద్ద చాలామంది యువకులు శిష్యులుగా ఉండేవారు. ఆయన ఒకరోజు ఇలా ఉపదేశించాడు. నాయన్లారా, దేవుడు అందరిలోనూ ఉన్నాడనే విషయాన్ని మీరు ఎప్పుడూ మర్చిపోకూడదే. ఈ అనంత జీవరాశులుగాను ఈ ప్రపంచంగాను పరిణమించి ఉండేది ఆ ఈశ్వరుడే. భగవంతుడే వివిధ రూపాలలో కనిపిస్తున్నాడు. నీవు, నేను, మీరందరూ భగవంతుని స్వరూపాలే. కాబట్టి మీరెవరికీ కీడు తలపెట్టకండి. మీరు మీ తోటివారికి కీడు తలపెట్టినట్లయితే అది ఆ ఈశ్వరుడికే కీడు చేసినట్లవుతుంది. చెడపకురా చెడేవు అన్నట్లు నీవు ఇతరులకు హాని తలపెట్టినప్పుడు నీకు నీవే హాని కలిగించుకుంటున్నావు. అందువల్ల నీవు అందరినీ ప్రేమతో చూడాలి. నీవు సంతోషంగా ఉండాలంటే అందరిలోనూ ఆ సర్వేశ్వరుని చూడాలి. యువ శిష్యులందరూ గురువు చెప్పిన ఈ ఉపదేశాన్ని చాలా శ్రద్ధగా విన్నారు. ఆయన చెప్పిన దాన్ని మననం చేసుకుంటూ తమ తమ పనులు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. ఆ యువ శిష్యుల్లో గోవిందుడు అనేవాడు ఉండేవాడు. గోవిందునికి తన గురువు మాటలపై అచంచలమైన విశ్వాసం. ఆయన మాటల్ని అక్షరాలా ఆచరించేందుకు అన్ని విధాలా ప్రయత్నం చేసేవాడు. అతడిలా ఆలోచించాడు. ఈరోజు గురువుగారు ఎంత మహత్తరమైన విషయం చెప్పారు. అందరిలోనూ భగవంతుడున్నాడు. అందుకే ఎవరికీ హాని తలపెట్టకూడదు. నేను మనుషుల్లో మాత్రమే కాకుండా జంతువుల్లోనూ కనిపించే వస్తువులన్నిటిలోనూ భగవంతుణ్ణి చూసేందుకు ప్రయత్నిస్తాను అనుకున్నాడు. ఒకనాడు గురువు తన శిష్యులకు వంట సామాగ్రి పట్టుకురమ్మని బజారుకు పంపించాడు. గోవిందుడు కూడా వారితో వెళ్తూ తిరిగి వచ్చేటప్పుడు దారిలో పెద్ద గందరగోళం ఆరంభమైంది. దారిలో నడిచేవారంతా హడావిడిగా పరుగులెత్తుతున్నారు. అందరూ తప్పుకోండి, మదమెక్కిన ఏనుగు ఇటువైపుగా వస్తుంది అన్న కంఠస్వరం వినపడింది. అప్పుడు నిజంగానే ఒక మదమెక్కిన ఏనుగు తన తొండాన్ని అటు ఇటు ఊపుకుంటూ గోవిందుడి వైపు వేగంగా రాసాగింది. దానిని నడుపుతున్న మావటివాడే ఇలా అరుస్తున్నాడు. గోవిందునితో వస్తున్న తోటి శిష్యులంతా వెంటనే పరుగు తీశారు. కానీ గోవిందుడు మాత్రం నిశ్చలంగా నిలబడ్డాడు. అంతా భగవంతుని స్వరూపాలే అని మన గురువుగారు అన్నారు కదా, ఈ ఏనుగు భగవంతుడు, నేను కూడా భగవంతుడే. అలాంటప్పుడు ఈ ఏనుగును చూసి నేనెందుకు భయపడాలి అని తలుస్తూ అలానే నిలబడ్డాడు. దారి నుండి తొలగిపోండి, వెర్రి ఏనుగు వస్తుంది అని మరలా మరలా అరిచాడు మావటివాడు. కానీ గోవిందుడు కదలలేదు. కొంతసేపటిలో పిచ్చి ఏనుగు గోవిందుడిని సమీపించింది. అతడిని తన తొండంతో పట్టుకుని పైకెత్తి దూరంగా విసిరేసి తన మానాన తాను వెళ్ళిపోయింది.
గోవిందుడు స్పృహ తప్పి క్రింద పడ్డాడు. ఒళ్లంతా గాయాలు. వెంట వచ్చిన శిష్యులు అతనిపై జాలిపడి అతడిని గురువు ఆశ్రమానికి తీసుకువెళ్లారు. జరిగిన విషయాన్నంతా గురువు గారితో చెప్పారు. వెంటనే వైద్యుణ్ణి పిలిపించి చికిత్స చేయించారు. రెండు మూడు రోజుల్లో గోవిందుడు మళ్ళీ మామూలు స్థితికి వచ్చాడు. తరువాత గురువు గోవిందుణ్ణి పిలిచి, నీవెందుకిలా మూర్ఖుడిలా ప్రవర్తించావు? అందరూ పారిపోయినప్పుడు నీవు మాత్రం ఎందుకు పారిపోలేదు అని ప్రశ్నించాడు. అందుకు గోవిందుడు, గురువర్యా, అందరిలోనూ దేవుణ్ణి చూడమని మీరే కదా చెప్పారు. ఆ ఏనుగు కూడా దేవుడే కదా, దేవుణ్ణి చూసి భయపడడం ఎందుకు అన్నాడు. గురువు ఒక్క నవ్వు నవ్వి, నాయనా, నీవన్నట్లు ఏనుగు కూడా దేవుడే, కానీ దాన్ని తోలుతున్న మావటి కూడా దేవుడే కదా. మావటి దేవుని మాటలు నువ్వెందుకు వినలేదు? అందుకు ఫలితం చూశావు కదా అన్నాడు. అందరిలోనూ ఆ సర్వేశ్వరుడుంటాడనే మాటకు అర్థమేమిటో ఇప్పుడు గ్రహించాడు గోవిందుడు. పారమార్థకం అనే పేరుతో మూర్ఖులుగా ఉండకూడదు. మనకు దేవుడు ప్రసాదించిన బుద్ధిని ఉపయోగించి నిజానిజాల్ని తెలుసుకుని పరిస్థితులకు తగ్గట్టు ప్రవర్తించాలి. వేదాంతాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. శ్రీమాత్రే నమః.